హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో మహిళలకు ఫ్రీ బస్సు ఇక రాష్ట్రమంతటా కూడా ఉచితంగానే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో మహిళలకు శుభవార్త వచ్చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రాష్ట్రంలోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందించనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ పథకం ప్రధాన లక్ష్యం మహిళల రవాణా ఖర్చును తగ్గించడంతో పాటు వారి ఆర్థిక స్వలంబనకు తోడ్పడటం. ముఖ్యంగా ఉపాధి, విద్య, ఆరోగ్య అవసరాల కోసం తరచూ ప్రయాణించే మహిళలకు ఇది ఎంతో ఉపయోగకరంగా మారనుంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఏపీలో కూడా అదే బాటలో అడుగేస్తుంది ప్రభుత్వం. వాస్తవానికి చంద్రబాబు గత ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది దాటిపోయింది. పదమూడు నెలలు అవుతుంది. ఇంకా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కూటమి ప్రభుత్వం అమలు చేయలేదు. దీంతో ప్రతిపక్షాల నుంచి విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక ఎట్టకేలకు వచ్చే ఆగస్టు నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని ప్రభుత్వం వర్గాలు, ఇటు మంత్రులు కూడా చెబుతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఏపీ వ్యవసాయ సహకార శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సైతం మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఆగస్టు పదిహేను నుంచే ఈ పథకం అమలవుతుందని చెప్పారు. ఇది ఏ ఒక్క జిల్లాకు పరిమితం కాదని, రాష్ట్రమంతటా మహిళలు ఉచితంగానే ప్రయాణం చేయవచ్చన్నారు. అయితే ఐదు రకాల బస్సుల్లోనే ఈ ప్రయాణం అమలు చేస్తామన్నారు. దీంతో ఈ ట్విస్ట్ ఏంటా అన్న ఆసక్తి నెలకొంది.